ఇక్కడే టుడే స్పెషల్ బులెటిన్. ఇరాన్లో ప్రజా తిరుగుబాటుకు ప్రధాన కారణాలు, యుద్ధ మేఘాలు ఎందుకు వీడుతున్నాయి?
ఇరాన్ సంక్షోభం, యుద్ధమేఘాలు ఎందుకు వీడుతున్నాయి? ప్రస్తుతం ప్రపంచం మొత్తం దృష్టి మధ్యప్రాచ్యంపై ఉంది. అమెరికా, ఇరాన్ మధ్య ఎప్పుడైనా యుద్ధం చెలరేగవచ్చనే ఆందోళన ఉన్న సమయంలో కొన్ని అనూహ్య పరిణామాలు ఈ యుద్ధాన్ని వాయిదా వేసేలా చేస్తున్నాయి. అసలు ఇరాన్లో లోపల ఏం జరుగుతోంది? అమెరికా ఎందుకు వెనకడుగు వేస్తోంది? వీటి వెనక ఉన్న ప్రధాన కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇరాన్లో బయట నుండి యుద్ధభయం కన్నా దేశం లోపలే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎందుకు వ్యక్తమవుతోందో చూద్దాం. 1. ఆర్థిక సంక్షోభం. ఇరాన్ ప్రస్తుతం తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఇరాన్ కరెన్సీ రియాలిటీ రికార్డ్ స్థాయిలో పడిపోయింది. ఇప్పుడు యుఎస్ డాలర్తో పోలిస్తే 1.4 మిలియన్లకు పైన ట్రేడవుతోంది. ద్రవ్యోల్బణం 40% దాటడం, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకడం వల్ల సామాన్య ప్రజల జీవితం దుర్భరంగా మారింది. దేశ కరెన్సీ విలువ పడిపోవడంతో పేదరికం, ఆకలి మరింత పెరుగుతాయనే భయం ప్రజల్లో నెలకొంది. మొదట వ్యాపారులు, వర్తకుల నిరసనలుగా ప్రారంభమైన అసంతృప్తి క్రమంగా దేశవ్యాప్త ఉద్యమంగా మారింది. 2. నీరు మరియు మౌలిక వసతుల వైఫల్యం. పర్యావరణ నిర్వహణలో ప్రభుత్వ వైఫల్యం కారణంగా ఇరాన్ తీవ్రమైన నీటి కొరతను ఎదుర్కొంటోంది. రోజులు తరబడి నీటి సరఫరా నిలిచిపోవడం, విద్యుత్ కోతలు ప్రజల సహనాన్ని పరీక్షిస్తున్నాయి. సాగునీరు అందక నష్టపోతున్న రైతులు, కనీస మౌలిక వసతులు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలు గత కొన్నేళ్లుగా ప్రభుత్వ నిర్లక్ష్యంపై గళమెత్తుతున్నారు. 3. మతాధికార పాలనపై వ్యతిరేకత. ఆర్థిక సమస్యలతో మొదలైన ఈ పోరాటం ఇప్పుడు నిరంకుశ మతాధికార పాలనకు వ్యతిరేక తిరుగుబాటుగా మారింది. ప్రజలు నేరుగా ముల్లాల వ్యవస్థ అంతం కావాలని నినాదాలు చేస్తున్నారు. కేవలం ధరల పెరుగుదలే కాదు, ప్రభుత్వంలో ఉన్న అవినీతి మరియు వ్యవస్థాగత వైఫల్యాలే తమ కష్టాలకు అసలు కారణమని ఇరాన్ ప్రజలు బలంగా నమ్ముతున్నారు. 4. నిరసనల తీవ్రత మరియు ప్రభుత్వ అణచివేత. 2022 తర్వాత ఇవి ఇరాన్ చరిత్రలోనే అత్యంత భారీ నిరసనలుగా మారాయి. దేశంలోని అన్ని ప్రధాన నగరాలకు, వివిధ జాతి సమూహాలకు ఈ ఉద్యమం విస్తరించింది. అయితే ప్రభుత్వం ఈ నిరసనలను ఉక్కుపాదంతో అణచివేస్తోంది. భద్రతా బలగాల కాల్పుల్లో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు, మరెంతోమంది అరెస్టయ్యారు. ప్రపంచానికి నిజాలు తెలియకుండా ఉండేందుకు ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఇంటర్నెట్ సేవలను నిలిపివేస్తోంది. ఇరాన్ తీసుకుంటున్న కొన్ని కీలక నిర్ణయాలే అమెరికా వెనకడుగు వేయడానికి కారణమై ఉండొచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. అవి ఏమిటో చూద్దాం. 1. అణుకేంద్రాల తనిఖీకి అనుమతించడం. ఇరాన్ తన అత్యంత కీలకమైన నటాంజ్ మరియు ఫోర్డో ప్రాంతాల్లోని యురేనియం ఉత్పత్తి కేంద్రాలను అంతర్జాతీయ అణుశక్తి సంస్థ తనిఖీ చేయడానికి అనుమతించడం ఒక ముఖ్యమైన పరిణామం. ఇది ఉద్రిక్తతలను కొంత తగ్గించింది.
2. ముల్లాల ప్రభుత్వం దేశం విడిచిపెట్టే అవకాశాలపై వార్తలు. ప్రస్తుత మతాధికార ప్రభుత్వం దేశాన్ని విడిచి రష్యా వంటి ఇతర దేశాలకు వెళ్లేందుకు అంగీకరించిందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇవి అధికారికంగా ధృవీకరించబడకపోయినా ఉద్రిక్తతలను తగ్గించే అంశంగా మారుతున్నాయి. ఇది వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. 3. ఐఆర్జీసీ సైన్యంలో విలీనం. ఇరాన్కు చెందిన ప్రత్యేక సైనిక విభాగాన్ని ప్రభుత్వ అధికారిక సైన్యంలో విలీనం చేసే దిశగా అడుగులు పడుతున్నాయనే సంకేతాలు ఉన్నాయి. ఇది యుద్ధ వాతావరణాన్ని శాంతి చర్చల వైపు మళ్లించే అవకాశాన్ని పెంచుతోంది. 4. ప్రాక్సీ గ్రూప్స్కి ఫండ్స్ నిలిపివేత. ఇరాన్ మద్దతిస్తున్న విదేశీ సాయుధ గ్రూపులకు నిధులు తగ్గించడం కూడా ఉద్రిక్తత తగ్గించే చర్యగా భావిస్తున్నారు. అమెరికా కూడా ఇప్పుడే ఇరాన్తో పెద్ద యుద్ధం చేయాలనే ఆలోచనలో లేదని స్పష్టంగా కనిపిస్తోంది. దానికి కారణాలు ఇవి. అమెరికా సైన్యం ఇప్పటికే తైవాన్ రక్షణ, పసిఫిక్ ప్రాంతం, యూరప్ మరియు ఎర్రసముద్రం వంటి కీలక ప్రాంతాల్లో నిమగ్నమై ఉంది. ఇరాన్తో యుద్ధం మొదలైతే ఇతర ప్రాంతాల నుంచి సైన్యాన్ని వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల చైనా వంటి దేశాలకు అవకాశాలు పెరుగుతాయి. ఇరాన్ వద్ద శక్తివంతమైన క్షిపణులు, డ్రోన్లు ఉన్నాయి. యుద్ధం జరిగితే భారీ ఖర్చు మరియు నష్టం తప్పదు. ఇరాన్కు చైనా, రష్యా, భారత్ వంటి దేశాలతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఒంటరి దాడి చేస్తే అమెరికా దౌత్య సంబంధాలు దెబ్బతింటాయి. ఇరాన్ మద్దతిస్తున్న ఇతర సాయుధ గ్రూపులు అమెరికా, ఇజ్రాయేల్పై దాడులు చేసే అవకాశముంది. దీనివల్ల మొత్తం మధ్యప్రాచ్యం యుద్ధంలో చిక్కుకుంటుంది. యుద్ధం జరిగితే ప్రపంచవ్యాప్తంగా చమురి ధరలు విపరీతంగా పెరిగి ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అందుకే యుద్ధం కన్నా ఆర్థిక ఆంక్షలు, దౌత్య ఒత్తిడి ద్వారానే ఇరాన్ను లొంగదీసుకోవడం మేలని అమెరికా భావిస్తోంది. ఇరాన్ సాధించిన శాస్త్ర, వైద్య, విద్యా పురోగతిని కూడా అనలైజ్ చేద్దాం. ఇరాన్ శాస్త్ర, సాంకేతిక రంగాల్లో బలమయ్య పునాదులు కలిగి ఉంది. అణు పరిశోధనలు, ఇంజనీరింగ్, వైద్య రంగంలో అక్కడి శాస్త్రవేత్తలు కీలక పాత్ర పోషిస్తున్నారు. Health care system. ఇరాన్లో సామాన్య ప్రజలకు కూడా వైద్యం అందేలా మంచి ఆరోగ్య వ్యవస్థ ఉంది. పొరుగు దేశాలతో పోలిస్తే మెరుగైన ఆస్పత్రులు, నైపుణ్యం కలిగిన వైద్యులు అందుబాటులో ఉన్నారు. ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇరాన్లో అక్షరాస్యతా శాతం 80 నుంచి 90% వరకు ఉంది. యువతలో ఎక్కువ మంది కళాశాల విద్య పొందుతున్నారు. ముఖ్యంగా శాస్త్ర, ఇంజనీరింగ్, వైద్య కోర్సులపై ఎక్కువ ఆసక్తి ఉంది. ఈ అన్ని రంగాల్లో ఇరాన్ బలంగా ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్న ఆర్థిక సంక్షోభం మరియు ప్రభుత్వ వైఫల్యాల వల్ల ఈ రంగాలు కూడా ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయని విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. ఈ రోజు స్పెషల్ ఎడిషన్ ఇంతటితో సమాప్తం.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.